ఓం నమో వెంకటేశాయ. హిందూ టెంపుల్ గైడ్కు స్వాగతం. నా పేరు రాయచంద్ర. మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు Tirumala తిరుపతి దేవస్థానం సంబంధించిన తాజా సమాచారాన్ని మీకు అందిస్తూ ఉంటామండి. మీరు మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకు ముందే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే ఎప్పట్లైనా లైక్ చేసి ప్రోత్సహించండి. ఇక వామన్ టికెట్స్ గురించి చాలామంది అడుగుతున్నారు, వామన్కి ఎలా వెళ్ళాలండి ఏంటండి అని. ఇక్కడ మనకు దివ్య అనుగ్రహం హోమం అని చెప్పేసి అలిపిరి దగ్గర జరుగుతుంది అనమాట అండి. టోల్ గేట్ కన్నా ముందు జరుగుతుంది. సో మీరు అక్కడ వెళ్ళి ఎవరిని అడిగినా చెప్తారు మీకు హోమం ఎక్కడ జరుగుతుందంటే. వీటి యొక్క ప్రాసెస్ ఏంటంటే కనుక, స్టార్టింగ్లో హోమం జరిగినప్పుడు టికెట్ 1000 రూపాయలు పెట్టారండి. 1000 రూపాయలు పెట్టిన తర్వాత చాలామంది ఆన్లైన్లో బుక్ చేసుకున్నారు. సో వాళ్ళ పేరు, గోత్రం ఇవన్నీ ఇచ్చిన తర్వాత అమౌంట్ పే చేస్తే అయిపోతుంది. వీళ్ళకి దర్శనం అటు ఇచ్చేవారు కాదు. తర్వాత డైలీ కార్యక్రమంలో భక్తులు ఫోన్ చేసి హోమం బుక్ చేసుకున్న వాళ్ళకి కూడా దర్శనం ఉంటే బాగుంటుందండి అని అడిగితే ఈవో గారు సరే అని చెప్పేసి ఏం చేశారంటే వాళ్ళకి ఎక్స్ట్రాగా 300 రూపాయల దర్శనం టికెట్ ఇవ్వడం మొదలుపెట్టారు. సో దాంతో ఏం జరిగిందంటే హోమం అనేది ఇద్దరు బుక్ చేసుకోవాలి. ఏ ఇద్దరైనా పర్వాలేదండి, మీరు మీ ఫ్రెండ్స్ బుక్ చేసుకోవచ్చు, దంపతులు ఇద్దరు బుక్ చేసుకోవచ్చు. చంటి పిల్లలకి ఏ దర్శనం కన్నా సరే 12 సంవత్సరాల లోపు పిల్లలకి అవసరం లేదండి టికెట్, వాళ్ళని మీరు ఫ్రీగా తీసుకెళ్ళిపోవచ్చు. 1 ఇయర్ బేబీ దర్శనం వేరు. 1 ఇయర్ బేబీ దర్శనంలో ఏంటంటే 1 సంవత్సరం లోపు పిల్లలకి మాత్రమే ఆ స్పెషల్ దర్శనం ఉంటుంది. మీకు 12వ నెల 13వ నెల వచ్చేసింది అనుకోండి పిల్లడికి, ఇంకా మీకు ఆ దర్శనంకి ఎలిజిబిలిటీ కాదనమాట. సో అక్కడి నుంచి అంటే 1 ఇయర్ దాటినప్పటి నుంచి 12వ సంవత్సరం అంటే 13వ సంవత్సరం ఎంటర్ అవ్వకుండా 12 రన్నింగ్ అవుతున్నా పర్వాలేదు. సో ఇందులో వాళ్ళకి అన్ని టికెట్లు ఫ్రీ అనమాట. 300 రూపాయల దర్శనం టికెట్ ఫ్రీగా తీసుకెళ్ళిపోవచ్చు. శ్రీవాణి టికెట్ 10,000 రూపాయల దర్శనానికి వెళ్ళిపోవచ్చు. మిగిలిన అన్ని దర్శనాలు చక్కగా తీసుకెళ్ళవచ్చు. ఓకేనండి. వామన్ టికెట్స్ కూడా మీరు చక్కగా తీసుకెళ్ళిపోవచ్చు. ఈ వామన్ టికెట్లు రెండు రకాలుగా ఇస్తారండి. ఇందులో ఏంటంటే ఆన్లైన్లో రిలీజ్ చేస్తారు, ఆఫ్లైన్లో కూడా రిలీజ్ చేస్తారు. ఇందులో ఏంటంటే ఆన్లైన్లో ఎప్పుడు రిలీజ్ చేస్తారంటే కనుక నెల రోజుల ముందు రిలీజ్ చేస్తారనమాట. సో ఇప్పుడు మనం జూలైలో ఉన్నాం. జూలై నెలాఖరు ఏం చేస్తారంటే ఆగస్టు నెలకు సంబంధించి రిలీజ్ చేస్తారండి మనకు. సో అప్పుడు మీరు బుక్ చేసుకోవచ్చు అనమాట. ఇక ఆఫ్లైన్లో ఎక్కడ ఇస్తారంటే కనుక సేమ్ హోమం జరిగే ప్లేస్లోనే మనకు ఆ టికెట్స్ అనేవి ఇస్తారండి. 6 నుంచి మార్నింగ్ 6 నుంచి టికెట్స్ అనేవి ఇస్తున్నారు. ఇవి 50 టికెట్లు మాత్రమే లిమిట్గా ఉంటాయండి. సో జనాల రద్దీ కూడా ఎక్కువగానే ఉంటుంది, ప్రయత్నించండి. టికెట్ ధర వచ్చేసి మొత్తం 1000 రూపాయలు హోమం టికెట్. సో వీళ్ళందరికీ సరుకు 300 రూపాయల దర్శన టికెట్లు కాబట్టి మొత్తం 1600 రూపాయలు ఖర్చు అవుతుందండి వీటికి. సో దంపతులు ఇద్దరు కానీ ఎవరన్నా సరే. ఇందులో ఏంటంటే రిపోర్టింగ్ టైం మనకు 9 గంటలకు అనమాట. సో 9 గంటలకల్లా మీరు హోమం దగ్గర ఉండాలి. సో 11 గంటలకి హోమం అయిపోతుందండి. అక్కడ మీ టికెట్ మీద స్టాంప్ వేసి ఇస్తారు, సైన్ చేసి. సో దాని తర్వాత ఏంటి, టికెట్ పట్టుకుని మీరు దర్శనంకి వెళ్ళిపోవచ్చు. వీళ్ళకి టైమ్స్లో టైం ఇచ్చారంటే 3 గంటలు కానీ ఇచ్చారు, లేదా మీకు ఆ అటు ఇటు అయినా పర్వాలేదండి. మీకు ఆ రోజులో డే మారకుండా మీరు 300 రూపాయల దర్శనానికి లైన్లోకి వెళ్ళొచ్చండి.
ఇక మనం బ్రహ్మోత్సవాల గురించి మాట్లాడుకుంటే కనుక అక్టోబర్ నెలలో బ్రహ్మోత్సవాలు రావడం జరిగిందండి. అక్టోబర్ 4 నుంచి 12వ తారీఖు వరకు ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి. సాలకట్ల బ్రహ్మోత్సవాలు అన్నది కేవలం అధిక మాసం వచ్చినప్పుడు మాత్రమే సాలకట్ల బ్రహ్మోత్సవాలు చేస్తారండి. మనకు ఆల్రెడీ మెసేజ్ చేశారు, బ్రహ్మోత్సవాలు డేట్ ఇచ్చారు కానీ సాలకట్ల బ్రహ్మోత్సవాలకు సంబంధించి డేటు ఇంకా మీరు చెప్పలేదు ఏంటని అడుగుతూ ఉన్నారు. సాలకట్ల బ్రహ్మోత్సవాలు కేవలం అధిక మాసం వచ్చినప్పుడు మాత్రమే చేస్తుంటారండి. సో వీటికి సంబంధించి మనకు ఈ నెలాఖరులో 27 ఆ తేదీలో మనకు ఏంటంటే శ్రీవారి సేవకు సంబంధించి రిలీజ్ చేస్తారండి. బ్రహ్మోత్సవాలకు రిలీజ్ చేసినప్పుడు ఏంటంటే ఏజ్ లిమిట్ 50 ఇయర్స్ లోపు ఉండాలి మీకు. సో మీ టీంలో ఎవరన్నా సరే 50 ఇయర్స్ అబౌవ్ ఉన్న వాళ్ళని డిలీట్ చేసుకుని 50 ఇయర్స్ వాళ్ళు మాత్రమే మీరు తీసుకోండి. 10 రోజులు ఈ సేవ అనేది చేయవలసి ఉంటుంది. సో మీరు బుకింగ్ టైంలో కూడా ఏం చేస్తారంటే శ్రీవారి సేవ వెబ్సైట్కి వెళ్తారు కదా, అక్కడ మనకు 7 రోజులు సోమవారం, 7 రోజులు మంగళవారం అని ఉంటుంది. సో మీరు 7 రోజులు సెలెక్ట్ చేసుకోకండి, అక్కడ 10 రోజులు అని ఉంటాయి. సో 10 రోజులు సెలెక్ట్ చేసుకుంటే అప్పుడు మాత్రమే బ్రహ్మోత్సవాలకి మీకు అవకాశం ఉంటుందన్నమాట. సో అఫీషియల్గా ఒకసారి డేట్ రాగానే మరలా మీకు నేను తెలియజేస్తాను. సో మ్యాక్సిమం అన్ని పాయింట్లు మీకు కవర్ చేసాను అనుకుంటున్నానండి. ఏదైనా మర్చిపోతే కనుక మీ కింద కామెంట్ చేయండి, తప్పకుండా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. సో మరలా వచ్చే వీడియోలో మరొక వీడియోతో కలుద్దామండి. ఓం నమో వెంకటేశాయ.